అన్నమయ్య జిల్లాలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ భూ ఆక్రమణలపై లోకాయుక్త కోర్టు సీరియస్గా స్పందించింది. Madanapalle లో 2016లో మాజీ సైనికులకు ఇచ్చిన స్థలాన్ని ఫేక్ డాక్యుమెంట్లతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని రమేష్పై ఆరోపణలున్నాయి. బీకేపల్లి గ్రామంలో కోట్లాది రూపాయల విలువైన 3 ఎకరాల చెరువు పోరంబోకు భూమి కబ్జా జరిగినట్లు అందిన ఫిర్యాదు నిజమేనని నిర్ధారణ అయింది. బీకేపల్లి గ్రామం సర్వే నెంబర్ 81లో 2.92 ఎకరాలు కబ్జా చేశారు మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్. నకిలీ పట్టాతో దొమ్మలపాటి రమేష్, ఆయన భార్య సరళ పేరిట రిజిస్ట్రేషన్ జరిగింది. అప్పుడు తహసీల్దార్, ఆర్ఐ, వీఆర్ఓలు నాటి ఎమ్మెల్యే రమేష్తో కుమ్మక్కైనట్టు కలెక్టర్ నివేదిక ఇచ్చారు. సెలవు రోజున ఆదివారం నాడు రికార్డులను మార్చేశారు నాటి తహసీల్దార్ శివరామరెడ్డి. దీంతో 5 ప్రభుత్వ అధికారులపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని, ఆంధ్రప్రదేశ్ భూ ఆక్రమణ చట్టం కింద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ప్రభుత్వం ఆదేశించింది.